Welcome to our channel. మే 1 నుంచి Tularasi వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Tularasi వారికి అతి అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలపై అయితే ముఖ్యమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే మొత్తం నెలలో ఆరోగ్యం కొద్దిగా బలహీనపడుతుంది. ఈ యొక్క వ్యక్తులు ఆర్థిక పరిస్థితి కూడా స్థిరంగా ఉంటుంది. ఖర్చులు అయితే పెరుగుతూ ఉంటాయి. మీరు మీ ఆదాయానికి తగిన ప్రమోషన్లో ఖర్చులను నిర్వహించగలుగుతారు. వృత్తిపరంగా కూడా ఈ యొక్క మాసం మితమైన మరియు ఫలవంతమైన విజయాలను పొందుతారు. శని 5 ఇంట్లో ఉంటాడు. ఇది 8 ఇంటి మరియు 7 ఇంటిపై ఉంటుంది. మీరు మీ యొక్క ఉద్యోగంలో మార్పులు కోరుకుంటారు. జాబ్ ప్రొఫైల్లో కూడా తగిన మార్పులు ఎన్నో అవకాశాలు ఉన్నాయి. దీన్ని స్వీకరించడం ద్వారా ఉద్యోగ పాత్రను మార్చుకోవడం ద్వారా ఎన్నో విజయాలను సాధిస్తారు. విద్యార్థుల గురించి మాట్లాడాలంటే శని మొత్తం నెలలను కూడా 5వ ఇంట్లో ఉంటాడు. మరియు మీ యొక్క చదువులో క్రమశిక్షణతో ఉండటం వల్ల చదువుల్లో కూడా ఏకాగ్రత కీలకమవుతుంది. కష్టపడి పనిచేసి శని స్థానికులు యొక్క గ్రహం శని గ్రహము తమ కష్టార్జానికి తగిన ఫలితాలను ఇస్తూ ఉంటాడు. కష్టపడి పనిచేయడం వల్ల విద్యారంగంలో ఫలవంతమైన ఫలితాలు పొందుతారు. కుటుంబ జీవితానికి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. 4వ ఇంటికి అధిపతి శని 5వ ఇంట్లో కూర్చుని ఇది రాజయోగ సృష్టికి నిర్ధారిస్తుంది. కుటుంబ సభ్యుల మొత్తం దేశీయ ఆదాయాల్లో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. ఈ యొక్క వ్యక్తుల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. సంపద పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య మంచి సామరస్యత ఉంటుంది. కుటుంబ వాతావరణము సభ్యులు విజయం సాధించేందుకు అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క వ్యక్తుల ఆర్థిక పరిస్థితి చర్చిస్తే ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలను చూడబోతున్నారు. ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవటం వల్ల వ్యాపారంతో పాటు ఆర్థికంగా కూడా అభివృద్ధి సాధ్యమవుతుంది. గురువు దృష్టి 3 ఇంటిపై మరియు 11 ఇంటిపై ఉండటం వల్ల మిత్రులు లేదా పరిచయస్తుల సహాయంతో వ్యాపారం అభివృద్ధిలోనికి వస్తుంది. ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు పూర్తి అవడానికి వీరి సహాయం అందుతుంది. ఈ సమయంలో రాహు గోచారం 6 ఇంట్లో ఉండటం వల్ల బ్యాంక్ లేదా ఆర్థిక సంస్థల సహాయం కూడా మీ వ్యాపార అభివృద్ధికి తోడు అవడానికి అవకాశం ఉంది. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి, వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి కూడా మే 1 లోపు ఈ పని చేయటం మంచిది. ఆ తర్వాత సమయం పెట్టుబడులకు అనుకూలంగా ఉండదు. మే 1 వరకు గురువు మరియు రాహు సంచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించి కోర్టు కేసులు కానీ ఇతర వివాదాలు కానీ మీకు అనుకూలంగా పరిష్కారం అవుతూ ఉంటాయి. దాని కారణంగా వ్యాపారపరంగా ఉన్న సమస్యలు తొలగిపోతూ ఉంటాయి. మే 1 నుంచి గురు గోచారం 8 ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ ప్రత్యర్థుల వల్ల కానీ మీ భాగస్వామి వల్ల కానీ సమస్యలు వస్తూ ఉంటాయి. దీని కారణంగా వ్యాపారం సరైన విధంగా నడవకపోవడం లేదా అనుకున్నంత స్థాయిలో లాభాలు రాకపోవడం జరుగుతుంది. ఈ సమయంలో 7 ఇంటిపై శని దృష్టి కారణంగా మీ యొక్క స్వయంకృత తప్పిదాల కారణంగా వ్యాపారంలో ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ ఆర్థిక నష్టాలు ఇబ్బందులు ఉన్నప్పటికీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా రాబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులు కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది.
ఈ సంవత్సరం ఉద్యోగపరంగా అద్భుతంగా ఉంటుంది. మే 1 వరకు గురువు గోచారము అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో అయితే అభివృద్ధి సాధ్యమవుతూ ఉంటుంది. ముఖ్యంగా గురువు యొక్క దృష్టి లాభస్థానంపై ఉంటుంది కాబట్టి మీరు చేపట్టినటువంటి పనుల ద్వారా మీరు విజయాలను సాధించడమే కాకుండా అవి మీ వృత్తిలో అభివృద్ధికి దోహదమవుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ సమయంలో పై అధికారులు లేదా సహోద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు అందబోతూ ఉన్నాయి. వృత్తిలో కూడా అభివృద్ధికి సహాయపడుతుంది. ఈ సమయంలో వృత్తిలో మార్పు కోరుకునేవారు లేదా ఉద్యోగం చేస్తున్న ప్రదేశం నుంచి అనుకున్న ప్రదేశానికి బదిలీ కావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. గురు దృష్టి ఒకటవ ఇంటిపై ఉండటం వల్ల మీరు చేసే పనిని నిజాయితీగా ఏకాగ్రత చేయటం వల్ల మీ కార్యాలయంలో పై అధికారుల మెప్పును పొందడమే కాకుండా మీ సహోద్యోగుల యొక్క ప్రేమాభిమానాలను పొందుతూ ఉంటారు. మే 1 నుంచి కూడా గురువు గోచారం ఎనిమిదవ ఇంటికి మారటంతో పరిస్థితుల మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. గతంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇతరుల యొక్క సహాయ సహకారాలను అందుకుంటారు. మీరంటే మిగిలిన వారి ఈర్ష్య కానీ ద్వేషం కానీ ఏర్పడితే దాని కారణంగా మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని కొంతమంది ప్రయత్నిస్తారు. అలాగే మీ గురించి చెడుగా చెప్పడం వల్ల కానీ, గతంలో మీరు చెప్పిన తప్పులు ఎత్తి చూపుతూ మిమ్మల్ని అవమానపరచాలని కానీ కొంతమంది ప్రయత్నించే అవకాశం ఉంటుంది. ఇటువంటి సందర్భాలలో మీరు ధైర్యంగా నిజాయితీగా ఉండండి. 12వ ఇంట్లో కేతు గోచారం కారణంగా నిర్ణయం తీసుకోవటంలోని లేదా మీపై ఇతరులు చేస్తున్న ఆరోపణలు ఎదుర్కోవడంలో మీరు కొంత భయాన్ని, సంకోచానికి లోనయ్యే అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అలాగే మీరు యొక్క కార్యాలయంలో ఒంటరవ్వాలనే ఆత్మ న్యూనత భావాలను కూడా గురయ్యే అవకాశం ఉంటుంది. సంవత్సరం అంతా రాహు గోచారం ఆరు ఇంట్లో అత్యంత అనుకూలంగా ఉండటం వలన కేతు గోచారం కారణంగా కొన్నిసార్లు ఇబ్బంది పడినప్పటికీ మళ్ళీ ధైర్యంగా మీ సమస్యలు ఎదుర్కొంటారు. అంతేకాకుండా మీరు చెడు చేయాలనుకునే వారు కూడా మీకు ఎదురుదారి చేయడంతో పక్కకు తొలగిపోతారు. ఉద్యోగంలో మీరు కోరుకున్న పదవిని కానీ స్థానాన్ని కానీ పొందడానికి మీరు నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. ఐదు ఇంట్లో శని గోచారం కారణంగా ఈ సంవత్సరం మే 1 నుంచి మాట విషయంలో మరియు ఆచరణ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఉద్యోగంలో మీరు తొందరపడి మాట ఇవ్వడం కారణం లేదా మీరు సంబంధం లేదా పనులు జోక్యం చేసుకోవడం కారణంగా ఇబ్బందులు పడే అవకాశం అనేది ఏర్పడుతుంది. వీలైనంత వరకు మీ సమయంలో వేరే విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. Tularasi వారికి ఆర్థిక స్థితికి పరిశీలించినట్లయితే ఆర్థికంగా ప్రతిపాదన అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థం ఇష్టం ఫలితాలు వస్తాయి. మే 1 వరకు గురువు గోచారం ఏడు ఇంట్లో అనుకూలంగా ఉండటం వలన ఈ సమయంలో ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. గురువు దృష్టి 11, 1 మరియు 3 ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. ముఖ్యంగా గతంలో స్థిరాస్తులపై పెట్టిన పెట్టుబడులు లేదా వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులు ఈ సమయంలో మంచి లాభాలను ఇవ్వటం వలన ఆర్థిక పరిస్థితి మీకు అద్భుతంగా మెరుగుపడుతుంది. వచ్చిన డబ్బుతో స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు చేసే ఆలోచనలు మీ లాభం చేసేవిగా ఉండటం వలన మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఆలోచనాత్మకంగా ఉండబోతూ ఉన్నాయి. మే 1 నుంచి గురువు గోచార స్థితిగతులు కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయవంతం అవుతుంది. ఆర్థికంగా కుదుట పడతారు.
ఆర్థిక పరిస్థితుల్లో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా ఆదాయం తగ్గటం కానీ రావాల్సిన డబ్బు రాకుండా ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు అనుకూల లాభాలు ఇవ్వకపోవచ్చు, నష్టాలు రావచ్చు. తొందరపడి కానీ గొప్పలు కానీ పోయి చేసి ఖర్చులు పెట్టవద్దు. మీరు లాభాలు నిన్ను తప్పకుండా పొందుతారు. అదేవిధంగా రాహు గోచర అనుకూలంగా ఉంటుంది కాబట్టి ద్వితీయార్థుల ఖర్చులు పెరిగినప్పటికీ మీకు ఏదో ఒక రూపంలో డబ్బు చేతికి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా లోన్ల ద్వారా కానీ ఆర్థిక సాయం ద్వారా కానీ డబ్బు మీకు అందుతుంది. చిరిగి చెల్లించేసిన డబ్బు కూడా ఉన్నప్పటికీ సమయానికి చేతికి డబ్బు అందుతుంది. ముఖ్యంగా ఐదు ఇంట్లో శని గోచర ఆర్థిక విషయాలు అంతగా అనుకూలించవు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. కుటుంబ పరంగా తీసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. గురువు గోచారం ఏడు ఇంట్లో ఉండటం వల్ల కుటుంబంలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. గతంలో ఉన్న అనుమానాలు కానీ అబద్ధాలు కానీ తొలగి ఇద్దరి మధ్యన ప్రేమాభిమానాలు పెరుగుతాయి. ఈ సమయంలో గురుదృష్టి 11 ఇంటిపై మరియు 3వ ఇంటిపై ఉండటం వలన మీ తోబుట్టులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి మరియు వారు జీవితంలో అభివృద్ధికి వస్తారు. అన్ని రంగాల్లో విజయాలు సాధిస్తారు. గురుదృష్టి ఒకటి ఇంటిపై ఉండటం వలన మానసికంగా ఉల్లాసంగా ఉండటమే కాకుండా మీ కుటుంబ సభ్యులు ఉల్లాసంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. అవివాహితులకు కూడా వివాహం కుదురుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి శని గోచారం ఐదు ఇంట్లో ఉండటం వలన పిల్లల ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. అలాగే వారి చదువు రీత్యా కానీ ఉద్యోగ రీత్యా కానీ ఈ సమయంలో ఇంటికి దూరంగా ఉండే అవకాశం ఉంటూ ఉంటుంది. ఈ కారణంగా మీరు కొంతమంది ఆందోళనకు గురవుతారు. శని దృష్టి 7వ ఇంటిపై మరియు 11 ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడడం కానీ మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని వ్యతిరేక భావాలు ఏర్పడుతూ ఉంటాయి. దీని కారణంగా ఇద్దరి మధ్య ప్రేమ భావాలు పెరుగుతూ ఉంటాయి. మీరు కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. రాహు గోచారం ఆరు ఇంట్లో ఉండటం వలన సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీరు ధైర్యంగా వాటిని ఎదుర్కొనే అవకాశం చేస్తారు. 12 ఇంట్లో కేతు గోచారం కారణంగా కూడా మీరు ఎన్ని సమస్యలైన వాటిని అధిగమిస్తారు. తులారాశి వారి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. మే 1 వరకు గురు గోచారం అనుకూలంగా ఉండటం వలన మీ ఆరోగ్యం బాగుంటుంది. శని గోచారం వీరికి అద్భుతంగా ఉంటుంది. శని దృష్టి 11 ఇంటిపై ఉండడం వల్ల వ్యాధులు కోలుకోవడానికి ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సరైన ఆహార నియమాలు, యోగా, ప్రాణాయామం వంటి పద్ధతులు పాటించడం మంచిది. ఈ సంవత్సరం అంతా కూడా రాహు గోచారం ఆరింట్లో ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కృంగిపోకుండా వాటిని ఎదుర్కొనే ప్రయత్నం వస్తుంది. ఆరంభంలో నిర్లక్ష్యంగా ఉన్నప్పటికీ కొద్ది కాలం తర్వాత ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. 12 ఇంట్లో కేతు గోచారము కాబట్టి కొన్నిసార్లు మానసిక సమస్యలు ఎదురైనా సరే వాటిని అధిగమిస్తారు. బాధపడాల్సినటువంటి అవసరం లేదు. సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది. గురు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు, విద్యార్థులు కూడా ఉన్నత స్థాయిలో ఉత్తీర్ణత పొందుతారు. ఉన్నత విద్య కొరకు మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా విద్యా సంస్థల ప్రవేశం జరుగుతుంది. అనుకున్న విద్యా సంస్థల్లో చదువుల వీరికి కొంత అహంకార ధోరణి, నిర్లక్ష్య ధోరణి అలవడుతుంది. వారు అనుకున్న లక్ష్యం సాధించడంలో చదువు విషయంలో తనకు తిరుగులేని అహంకార ధోరణి ఏర్పడుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం ఆరింట్లో ఉండటం వల్ల మీకు చదువు విషయంలో పోటీదారులు ఉత్తమ ఫలితాలు ఎన్నో పొందబోతూ ఉన్నారు. కాబట్టి విశేషమైనటువంటి ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు, అనాథలకు, వృద్ధులకు కానీ ఈ సమయంలో సేవ చేయడం శని ప్రభావం తగ్గుతుంది. అంతేకాకుండా బద్ధకంతో ఉండకుండా శారీరకంగా కూడా శ్రమ చేయడం వలన శని ప్రభావం తగ్గుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.